ఒరిస్సా నుంచి గంజాయి తరలిస్తున్న ఇద్దరు వ్యక్తుల అరెస్టు. ఇల్లందులో 3 లక్షల విలువైన గంజాయి పట్టుకున్న పోలీసులు. ఇక వివరాల్లోకి వెళ్తే ఒడిశాకు చెందిన జ్ఞానేశ్వర్ పూజారి సత్యముజీ తమ స్వరాష్ట్రం ఒరిస్సా మల్కనగిరి నుంచి 3 లక్షల రూపాయల విలువైన 12 కేజీల గంజాయిని తెలంగాణ రాష్ట్రం భద్రాచలం నుంచి ఇల్లందు మీదుగా ఆర్టీసీ బస్టాండ్లో తరలించేందుకు ఇల్లందు కొత్త బస్టాండ్ ప్రాంతంలో అనుమానంగా కనిపించడంతో పెట్రోలింగ్ నిర్వహిస్తున్న ఎస్ఐ అప్పారావు సిబ్బంది అదుపులో తీసుకున్నట్లు సీఐ కరుణాకర్ తెలిపారు. వీరు స్వరాష్ట్రం ఒరిస్సా నుంచి గంజాయి సేకరించి వయా భద్రాచలం ఇల్లందు మీదుగా హైదరాబాద్ లో విక్రయించేందుకు వెళ్తున్నట్లు సీఐ తెలిపారు. సమావేశంలో పట్టుకున్న గంజాయి నిందితులను ప్రదర్శించిన పోలీసులు వారిని రిమాండ్కు తరలించినట్లు తెలిపారు.
వీళ్ళ
వాళ్ళు చేయి తీసుకోరా?
Okay sir.
Okay. సాయంత్రం రోజున ఇల్లందు పట్టణంలో ఇల్లందు సబ్ ఇన్స్పెక్టర్ అప్పారావు తన సిబ్బందితోనే పెట్రోలింగ్ చేస్తుండగా కొత్త బస్టాండ్ ఏరియాలో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడం జరిగింది. వారిని చూసి వారు తనిఖీ చేయగా వారి వద్ద ఒక బ్యాగులో 12 కిలోల 300 గ్రాముల గంజాయి, సుమారు 3 లక్షల విలువ చేసేటువంటి గంజాయి దొరకడం జరిగింది. వారిని విచారించగా అందులో ఒకతను ఒరిస్సా రాష్ట్రం మల్కానగిరికి చెందినటువంటి ధనేశ్వర్ పూజారి, మరొకతను ఒరిస్సా స్టేట్ కోరాపుట్ డిస్టిక్ బోయిపారిగూడ చెందినటువంటి సత్యమాజీ. వీరిద్దరు కూడా ఒరిస్సాలో వీళ్ళు గంజాయి సేకరించి దాన్ని హైదరాబాద్కు తరలిస్తున్నారు. వయా భద్రాచలం, ఇల్లందు ఈ మీదుగా వీళ్ళు హైదరాబాద్కు తరలిస్తుండగా ఇక్కడ ఇల్లందు పట్టణంలో పట్టుకోవడం జరిగింది. వారిని ఈరోజు కోర్టుకు రిమాండ్ చేయడం జరుగుతుంది.